హలో, ఈ మాట విన్నారా? ఎవరో ఒక ఆయనకి ప్రతీ నెల కూడా 60,000 సుమారు పెన్షన్ వస్తుందంట. ఆ 60,000 సుమారు పెన్షను నెల మొత్తం డబ్బులు కూడా పవన్ కళ్యాణ్ ఆఫీస్కి వెళ్ళి ఆయన ఆఫీస్కి అందజేశారంట. కానీ పవన్ కళ్యాణ్ గారు మీ మొత్తం అంతా ఇలా ఇచ్చేస్తే మీ ఖర్చులకి ఎలా గడుస్తుంది నెలంతా అని చెప్పి సున్నితంగా తిరస్కరించారంట. తిరస్కరించి ఆయన ఎంతో ప్రేమతో ఇచ్చారని 10 రూపాయలు మాత్రం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారంట. చూసారా పవన్ కళ్యాణ్ గొప్పతనం? ఎదుటి మనిషి గురించి ఆలోచించే గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ అని గమనించండి. కనుక ప్రతి ఒక్కరూ కూడా జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేసి గెలిపిస్తే అందరి భవిష్యత్తులు బాగుంటాయని ఆశిద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.